ఎస్పెషల్లీ ఇప్పుడు మనకి మండే రోజు దివాళీ వస్తుంది. మనం దివాళీ అంటే మనకి ఒకటి అది ఉంటుంది కదా, festival of lights, it's not a festival of sounds కదా. అంటే ఇప్పుడు పర్టికులర్గా ఇప్పుడు నేను ఏదైనా అన్నాను అనుకోండి, ఏంటి ఇప్పుడు నువ్వు క్రాకర్స్ కాల్చవా అనే క్వశ్చన్ అని చేస్తారేమో చూసేవాళ్ళు. అంటే మీరేం చెప్తారు? It's a festival of lights అని నేను అంటున్నాను కదా, దివాళీ గురించి స్పెషల్గా మీరు ఎలా చెప్తారు?
దివాళీ ఫెస్టివల్ ఆఫ్ లైట్స్ ఒక్కటే కాదండి. అంటే దివాళీ అంటే వన్ డే ఫెస్టివల్ కాదు. యాక్చువల్గా కనుక చూస్తే మనము వసుబారస్ అన్నది వస్తుంది. ఆ రోజు మనము గోవుల పూజ చేస్తాము. అంటే మనం ప్రకృతిని పూజించేది హిందూ ధర్మము. సో వసుబారస్ చేస్తాము, ధనత్రయోదశి చేస్తాము అనమాట. సో అప్పుడు మనం ఏం చేస్తాము అంటే ఆ రోజు we celebrate our wealth అనమాట. అది మీ దగ్గర 1 రూపీ కాయిన్ ఉందా, సిల్వర్ ఉందా అన్నది కాదు, మన దగ్గర ఉన్న వెల్త్ని మనం సెలబ్రేట్ చేసుకోవడము అన్నది ధనత్రయోదశి అంటారు. తర్వాత నరక చతుర్దశి వస్తుంది. ఆ రోజు దీవాళి అంటారు అందరూ. బట్ దాని వెనకున్న బ్యాక్గ్రౌండ్ చాలా మందికి తెలీదు. మనకు శ్రీకృష్ణ అంటే చరిత్ర కనుక చూస్తే అందరు చాలా మంది ఆడపిల్లల్ని 16,100 ఆడపిల్లల్ని నరకాసురుడు అన్న ఒక వ్యక్తి, సింపుల్ we can చెప్పాలి అంటే ఆడపిల్ల ట్రాఫికింగ్ చేశాడు. చేసేసరికి ఆడపిల్ల లెటర్ రాస్తారనమాట, కృష్ణ కమ్ అండ్ సేవ్ అస్. అప్పుడు కృష్ణుడు ఒక్కటే వెళ్లకుండా తన భార్యను కూడా తీసుకెళ్ళి, ఇప్పుడు చూస్తున్నారండి అది ఆకాశంలో ఒక వేవ్ లాగా ఉంటుంది, బయట కనిపించదు, అది ఏంటో లోపలికి వెళ్ళడానికి రావడం లేదు. అట్లాంటి టెక్నాలజీ ఇప్పుడు మనం చూస్తున్నాం విదేశాల్లో కూడా. ఆ టెక్నాలజీ అది మన భాగవతంలో చెప్పబడింది అనమాట. దాన్ని బ్రేక్ చేసి వెళ్ళి ఆడపిల్లల్ని రక్షింపి ఆ నరకాసురుడిని చంపేశారు. సో ప్రొటెక్షన్ ఆఫ్ ఉమెన్ అన్నది రోజు అనమాట ఆ రోజు Naraka Chaturdashi. That's the reason we celebrate అనమాట నరక చతుర్దశి. చాలా మందికి తెలియదు. రామాయణంలో మనం గనక చూస్తే రాముడు వచ్చాడు కాబట్టి సెలబ్రేట్ చేయడము. So it's about lights also and celebrating women also. ఉమెన్ని protect చేయడము, కృష్ణుడు ఎలా చేశారో అలా చేయడం, అది కూడా నరక చతుర్దశి. దాని తర్వాత ద్వాదశి న్యూ ఇయర్ అంటారన్నమాట నెక్స్ట్ డే. దాని తర్వాత ఉన్న ఫిఫ్త్ డే ఏంటిది అంటే మనకు రాఖీ లాగా ప్రతి బ్రదర్ సిస్టర్కి చేసేది, అది భాయి దూజ్ అంటారు. So Diwali is a very big festival అండి. 5 days అనమాట. It's a festival of family, it's a festival with family, it's a festival of lights, it's a festival of sweets. And ఖచ్చితంగా కాల్చాలా అంటే ఖచ్చితంగా కాల్చండి, ఎందుకంటే మనం ఏమీ సంవత్సరం అంతా కాలవడం లేదు. ఈ డే కోసం అందరం కూడా మనం వెయిట్ చేస్తాము. ఖచ్చితంగా కాల్చండి, దానివల్ల అంత పొల్యూషన్ కాదు. ఎవరైతే వద్దు అంటున్నారో ఒకసారి వాళ్ళ ఫెస్టివల్స్ మీరు చూడండి. న్యూ ఇయర్ రోజు వాళ్ళు ఎన్ని కాలుస్తారో. ఎవరు కూడా డ్రింకింగ్ గురించి మాట్లాడండి, డ్రింకింగ్ వల్ల, drinking is injurious to health అని అంటారు. దాని గురించి ఎవరైనా మాట్లాడతారా? దీని గురించి మాట్లాడతారు. సో మీ బ్రెయిన్ వాష్ ఎవరు చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అని తెలుసుకొని, you are clever enough, నేను చెప్పే అవసరం లేదు. ఇవన్నీ అవాయిడ్ చేయండి. ఫైర్ క్రాకర్స్ అనేవి ఖచ్చితంగా కాల్చండి అని నేను చెప్తానండి.
అంటే ఇప్పుడు మీరు అన్నారు కదా alcohol is injurious to health అని, అంటే సో కాల్డ్ యాక్టివిస్టులు వచ్చి ఇప్పుడు మీరే పొల్యూషన్ చేస్తున్నారు, ఎయిర్ పొల్యూషన్ చేస్తున్నారు, యానిమల్స్కి ఏమంటారు అబ్యూస్ లాంటి కొంచెం వాటికి ఇంజూరీస్ చేస్తున్నారు అంటారు కదా. ఇప్పుడు ఈ సో కాల్డ్ యాక్టివిస్టులకి మీరు ఏం చెప్తారు దివాళీ సెలబ్రేషన్స్ గురించి?
నేను ఒకటే మాట చెప్తానండి. ఇప్పుడు యాక్టివిస్టులకు గురువులకు ఒక తేడా ఉంటుంది. ఏంటిది అంటే గురువులు ఆచరణ చేసి చెప్తారు. ఇప్పుడు మేము ప్రకృతిని రక్షించండి అంటున్నాము అంటే you will never see me eating beef or any non veg అనమాట.
అదే అని నేను చెప్పొచ్చు అప్పుడు. ఏంటిది అంటే నాన్ వెజ్ తినకండి అని చెప్తాను నేను. ఇప్పుడు మీరు వాళ్ళ మాటలు చూడండి, oh my god fire crackers కాల్చకండి అంటారు, నాన్ వెజ్ తినకండి అంటారు. అదే వాళ్ళ పార్టీస్ మీరు కనుక చూస్తే డైలీ వాళ్ళు నాన్ వెజ్ తింటారు, డాగ్ లవర్స్ అంటారు, యానిమల్ లవర్స్ అంటారు. మరి రోజు మీరు నాన్ వెజ్ తినేటప్పుడు మీకు గుర్తురాదా యానిమల్ లవింగ్? సో చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. ఇప్పటి కాలం దాదాపు యాక్టివిస్ట్ అలాగా ఉన్నారు. సో గురువు యాక్టివిస్ట్లో చాలా తేడా ఉంటుంది. We always need a గురువు అండి. గురువు చెప్పింది వినాలి కానీ యాక్టివిస్ట్ల మాట వినకూడదు. వాళ్ళు ఈ రోజు ఉన్నారు, రేపు లేరు.
సో మీరు అంటే మీ విధానంలో ఒకసారి మా ప్రేక్షకులందరి కోసం ఈ దివాళీని ఎలా సెలబ్రేట్ చేసుకోవాలి అండ్ మీ నుంచి విషెస్ ఒకసారి చెప్తే.
తప్పకుండా అండి. అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. ఒకటే మాట చెప్తానండి, మనం రోజు మన పనులు అందరం మనం బిజీగా ఉంటాము. This is the time మనం అందరం మన ఫ్యామిలీకి ఇవ్వాలి. మన ఫ్యామిలీకి ఇస్తున్నామంటే యాక్చువల్లీ మనం మనకే ఇస్తున్నాము. మీరు చూడండి, అన్నీ వదిలేసి ఫ్యామిలీతో ఉంటాం కదా, అప్పుడు చాలా సంతోషంగా ఉంటుంది. సో మీరు దూరంగా ఉన్నా కూడా ఖచ్చితంగా ప్లాన్ చేయండి, ఫ్యామిలీ దగ్గరికి వెళ్ళండి, స్వీట్స్ తినండి, మంచిగా ఆడుకోండి, పాడుకోండి, ఫైర్ క్రాకర్స్ కాల్చండి, 10 మందికి భోజనం పెట్టండి, పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం చేయండి. వన్స్ ఇయర్ కూడా మీరు ఇలా చేశారు అంటే చూడండి, మీ రిలేషన్షిప్స్ చాలా స్ట్రాంగ్గా అవుతాయన్నమాట. So it's festival of happiness. So ఫ్యామిలీతో సెలబ్రేట్ చేయండి అని చెప్తాను. ఫైర్ క్రాకర్స్ ఖచ్చితంగా కాల్చండి, దీపాలు పెట్టండి. దీనివల్ల ఏం వేస్టేజ్ కాదు, ఓన్లీ మంచి జరుగుతుందని ఖచ్చితంగా చెప్తున్నానండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ దీపావళి శుభాకాంక్షలు.
Thank you ma'am, thank you so much. So చూశారు కదా, ఈ జెన్జీ అయినా ఎవరైనా ఏ జనరేషన్ అయినా మన సనాతన ధర్మాన్ని నేర్చుకోవడం కోసం ఎలాంటి లాంగ్వేజ్ బ్యారియర్స్ లేవు. అండ్ అలాగే మేడం చెప్పినట్టు దీపావళి పండుగ it's a festival of lights అన్నట్టు it's a festival of sounds అని కూడా అంటున్నారు. ఒక్కరోజు చేసుకుంటే పెద్ద నష్టమేం లేదు, కానీ అది చేసుకునేది ఏదో జాగ్రత్తగా చేసుకోండి. ఇంత మంచి ఇంటర్వ్యూ మాకు ఇచ్చినందుకు thank you so much ma'am. అలాగే మీ అందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. Thank you.